స్వాగతం. వీరిని పూలమాలతో Jagtial BJP incharge BOGASRAVANI madam గారిని ఆహ్వానిస్తున్నాము. వీరికి కమిటీ పక్షాన స్వాగతం, సుస్వాగతం. కాలనీ మహిళలు మేడం గారిని రిసీవ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. వీరు వివేకానంద విగ్రహం వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాము.
వాస్తవంగా వివేకానందుని స్మరించుకోవటం అంటే వారి ఆశయాలను మనం స్మరించుకోవటం. మా కొండ జగన్ గారు ఏదైతుందో ఒక సేవా దృక్పథంతో వివేకానందుని ఆశయాలకు అనుగుణంగా సేవలు అందింపజేయాలని భావించేటటువంటి ఒక సోదరుడు కొండ జగన్ గారు. మా మిత్రుడు విశ్రాంతి ఉద్యోగి, ఈ మధ్య హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా విశ్రాంతి పొందినటువంటి వెంకటరెడ్డి గారు, పెద్దలు పురుషోత్తమరావు గారు, ఈ ప్రాంతానికి అంతటికీ సీనియర్ సిటిజన్ పురుషోత్తమరావు గారు, సమావేశంలో పాల్పంచుకుంటున్నటువంటి ప్రాంత పుర ప్రముఖులు, మా తల్లులు, ఆడబిడ్డలు, పాత్రికేయ సోదరులు, మా బీజేపీ పట్టణ జిల్లా నాయకులు అందరు హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, అంటే వాస్తవంగా ఈరోజు మరి వివేకానందుని జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని JAGTIAL పట్టణానికే ఒక గర్వకారణంగా చెప్పంటున్నాను. పుప్పాల రాజేష్ గారు వివేకానందుని విగ్రహాన్ని వాళ్ళు ఏర్పాటు చేయాలనే తలంపుతోని ఏర్పాటు చేసుకుని ఈరోజు దాన్ని ఆవిష్కరించుకోవటం అంటే ఇది ఒక శుభదినంగా పరిగణించాలని చెప్పండి. మన యావత్ ప్రపంచానికి భారతదేశ ప్రతిష్టలను, సాంప్రదాయాలను తెలియజెప్పినటువంటి ఒక మహానుభావుడు మరి స్వామి వివేకానందుడు అని చెప్పక తప్పదంటున్నాడు. ఈ రోడ్డు విస్తరణ, దీని అభివృద్ధి చేయడంతో ఏదైతుందో కేవలం మన ఈ ప్రాంత వాస్తవ్యులకి కాదే, ఒక విధంగా JAGTIAL పట్టణంపై కూడా ఏదైతుందో మనకు వాహన రద్దీ తగ్గుతుందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. మనం యావర్ రోడ్డుపై ఏదైతే వాహన రద్దీ భారం మనం గమనిస్తున్నామో, ఇప్పుడు ఆ భారం తగ్గడానికి వాహన రద్దీ ఏదైతుందో, డైవర్షన్కి ఏదైతుందో మనకి రోడ్డు ఉపయోగపడుతుంది. ఈ రోడ్డు విస్తరణ రోడ్డు ఏదైతుందో దీని డెవలప్మెంట్ అనేది JAGTIAL పట్టణ విస్తరణ తోడ్పడుతుందని చెప్పి, JAGTIAL పట్టణ విస్తరణ తోడ్పడుతుందని చెప్పి అంటున్నాను. వాళ్ళ పట్టణ విస్తరణ అని చెప్పంటే ఉన్న గ్రామం అభివృద్ధి ఏంటంటే అది విస్తరించబడాలి. ఆ విస్తరించబడడానికి ఉన్న స్కోప్ ఏదైతుందో ఈ బైపాస్ రోడ్డు మనం దీన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే ఈ వైపు అంతా మనకు అభివృద్ధి అయ్యే అవకాశం వస్తుంది, ఈ వైపు అంతా మనకు అభివృద్ధి అయ్యే అవకాశం వస్తుంది. కాబట్టి నేను ఈ రోడ్డు సెంట్రల్ రోడ్ ఫండ్ క్రింద ఏదైతుందో 14 కోట్లతోని ఈ రోడ్డు ప్రతిపాదన చేయడం జరిగింది. త్వరితగతిలో మంజూరు పొంది ఈ రోడ్డు విస్తరణ దీని యొక్క అభివృద్ధి చేపట్టబడుతుందని చెప్పంటున్నా. అంటే ఒకప్పుడు ఏదో JAGTIALలో అందరూ విద్యానగర్ విద్యానగర్ తలుచుకునేటువంటి వాళ్ళమే. విద్యానగర్ తర్వాత కృష్ణనగర్ వచ్చింది, అరవింద్ నగర్ వచ్చింది, ధరూర్ క్యాంప్ వచ్చింది, అన్ని వచ్చినాయి అని చెప్పి అంటున్నా. విద్యానగర్కి ఏమైపోయిందంటే మనం దానికి అభివృద్ధి కావాల్సినటువంటి ఒక ఫెసిలిటీసే మనం ఇంకా ఇంకా పొందవలసి ఉన్నది అని చెప్పి అంటున్నాను. ఈ విద్యానగర్ ప్రాంతానికి ఇవాళ విస్తరణకు మనం పొందటానికి ఇవాళ మీరు దీన్ని చొరవ తీసుకున్నారు, మీరు చొరవ తీసుకున్నారు. ఇవాళ వివేకానంద విగ్రహం ఏర్పాటుతో ఏదైతుందో ఈ విద్యానగర్ ప్రాంతం మళ్ళీ JAGTIAL పట్టణానికి ఏదైతుందో ఇది నాంది, ఇది మూలమని తెలియజెప్పే విధంగా ఏదైతుందో మీరు ఈ కార్యక్రమం చేపట్టని చెప్పండి భావిస్తామని చెప్పంటున్నాను. తప్పకుండా మీలో ఒకటిగా నేను మరి ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడతాను, నా వంతు బాధ్యత భావిస్తూ నేను నాకు ఏ హోదా ఉన్నా లేకున్నా నాకు ఇవాళ ప్రజా జీవితం ఈ స్థాయికి రాగలిగానని చెప్పంటే అది JAGTIAL ప్రాంత వాస్తవ్యులు మీరందరూ నాకు అందించిన ఒక తోడు సహకారం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నా. నా జీవిత కాలం ఏదైతున్నదో ఏ హోదా ఉన్నా లేకున్నా JAGTIAL ప్రాంత అభివృద్ధి కొరకు పాటుపడడం నా వంతు బాధ్యత భావిస్తానని చెప్పంటున్నా. ఇలా స్వామి వివేకానందుని విలువ చేసే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పండి. మరి అటువంటి అంటే మనకు నైతిక విలువలు కలిగి ఉన్నప్పుడే మనం చేపట్టే అటువంటి కార్యక్రమానికి గుర్తింపు లభిస్తుంది. నైతిక విలువలు లేకుండా మనం ఏ కార్యక్రమం చేపట్టినా కానీ దాని గుర్తింపు ఉండదు. నైతిక విలువలు అనేది ప్రధానమని చెప్పండి. ఆ నైతిక విలువలకు ఆదర్శంగా నిలబడ్డది మన స్వామి వివేకానందుడు అని చెప్పంటున్నాను. వీళ్ళు వివేకానందుని స్మరించుకోవటం అని చెప్పానంటే వారికి ఆలోచన విధానం, ఆశయాలకు కట్టుబడి ఉండని చెప్పంటున్నాను. మన ఊరికి వచ్చి వివేకానందునికి వారిని స్మరించుకోవటము, వారిని నివాళులు అర్పించడము, వారిని కీర్తించడం కాదు. వారి యొక్క ఆలోచన విధానాన్ని మన జీవితంలో అలవర్చుకోవాలని చెప్పంటున్నాను. వారి యొక్క ఆలోచన విధానాన్ని, ఆశయాలను మన జీవితంలో అలవర్చుకోవాలి. అటువంటి నైతిక విలువలను మన జీవితంలో అలవర్చుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ఏదైతుందో వివేకానందుని ఆలోచనకు కట్టుబడిన వాళ్ళం అవుతామని చెప్పంటున్నాను. నిజంగా వివేకానందుని స్ఫూర్తి యావత్ JAGTIAL పట్టణానికి మీరు విస్తరింప చేయబడే విధంగా మా విద్యానగర్ వాస్తవ్యులు ఏదైతుందో మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం. మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తామని చెప్పండి. ఇది ఇప్పటి నుండి ఏదైతుందో మీరు అన్నట్టు ఇది వివేకానందుని కూడలి, వివేకానందుని కూడలి.
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
ఇది ఏదైతుందో స్వామి వివేకానంద చౌక్ మన JAGTIAL పట్టణంలో ఏదైతుందో ఈ ప్రాంతాన్ని ఇక్కడ నుండి ఏదైతుందో వివేకానంద చౌక్గా పిలువబడే విధంగా మరి మున్సిపాలిటీ పాలక మండలి ఎవరు వచ్చినా కానీ ఏదైతుందో ఈ ప్రాంతాన్ని, ఈ చౌక్ ఏదైతుందో వివేకానంద చౌక్గా, వివేకానంద కూడలిగా పిలువబడే విధంగా ఏదైతుందో మరి నమోదు చేయడం జరుగుతుంది. దాని ప్రకారం ఏదైతుందో ఇక్కడ లిఖితపూర్వకంగా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది చెప్పండి. అట్లాగే మరి ఈ ప్రాంతం విస్తరింపబడాలి. ఒకప్పుడు మీకు తెలియదు కాదు, పురుషోత్తమరావు గారు పెద్ద ఆయన ఈ ప్రాంతం మొదటి నుండి ఉన్నాడని చెప్పంటున్నాను. ఇదంతా ఉట్టి కాలువ ఉండేనే. ఈ కాలువ మీదకి వెళ్ళి నడవాలంటే కూడా ఏదైతుందో అసలు సాధ్యమవుతుందా అనేది ఒక ఉండే. మొత్తానికి కొంత ఆలోచన పూర్వకంగా ఈ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టబడడం జరిగింది. ఇలా గొల్లపల్లి కరీంనగర్ రోడ్డు నుండి గొల్లపల్లి రోడ్డు వరకు ఏదైతుందో ఇరువైపుల రోడ్డు నిర్మాణం చేసుకున్నారు. గొల్లపల్లి రోడ్డు నుండి మన ఈ పెరగపల్లి మన తిప్పనపేట చౌరస్తా రాజీవ్ గాంధీ విగ్రహం వరకు ఏదైతుందో కేవలం ఒకవైపు మాత్రమే రోడ్డు ఉంది. దీన్ని ఇరువైపుల రోడ్డు నిర్మాణం చేయడంతో పాటుగా ఇలా రాజీవ్ గాంధీ విగ్రహం నుండి కరీంనగర్ రోడ్డు వరకు లింక్ చేయబడేంత వరకు కూడా ఈ రోడ్డు విస్తరణకు 14 కోట్ల రూపాయలతో సెంట్రల్ రోడ్ ఫండ్ కింద ప్రతిపాదన చేయడం జరిగిందని చెప్పండి.